కాటిలో నీ తోడు కావాలి నాకు, ఏమవుదునో ఎటు పోదునో ఎటు తోచక ఉన్న నన్ను, నీ భయము నీకేలయనుచు అభయం నిచ్చావయ్యా. ఏ దారి కనబడని వేళ నీ ఒడిలో ఓదార్చావయ్యా. నీ భయము నీకేలనుచు అభయం నిచ్చావయ్యా. ఏ దారి కనబడని వేళ నీ ఒడిలో ఓదార్చావయ్యా. ఏ రీతి స్తుతింతును ఓ యేసునాథ దైవమా, ఏ రీతి వర్ణింతును నీ ప్రేమ మధురంబును, ఏ రీతి స్తుతింతును ఓ యేసునాథ దైవమా, ఏ రీతి వర్ణింతును నీ ప్రేమ మధురంబును. నీ కృపలన్నీ తలపోసుకొనుచు నీ పాదాలు చేరానయ్యా, నీకు కృతజ్ఞతలు చెల్లింపమదిలో నా కన్నీళ్ళు మిగిలాయ్యా.
ఉన్నతుడైన తండ్రి, సర్వశక్తిమంతుడవని, నన్ను బలపరిచే దేవుడవని, నన్ను ఆదరించే దేవుడవని, నాకు సహాయము చేసే దేవుడవని, అయా నీ వైపు చూస్తూ నీ సన్నిధిలో అయా నిన్ను స్తుతిస్తూ ఉన్నానయ్యా. స్తుతిస్తూ ఉండగా కార్యాలు జరిగించిన దేవుడు, ఇశ్రాయేలు స్తుతించిన యెరికో గోడను కూల్చివేసిన దేవా, సర్వశక్తిమంతుడవు నాయనా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదయ్యా, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభువా. నా పట్ల ఈ కార్యము జరిగించండి, నా పట్ల ఈ కార్యము జరిగించండి యేసయ్యా. ప్రతి ఒక్కరూ ఆయన పాదాలు పట్టుకొని, ఆయన పాదాలు పట్టుకొని,
ఈ మనుషులు ఈ వైద్యులు ఎన్నెన్నో చేసిన గాని,
అవును ప్రభువా, ఏ మనుష్యులు ఏ వైద్యులు చేయలేని కార్యములు చేసిన దేవుడు, చనిపోయిన శవాన్ని లాజరును సైతము లేపిన గొప్ప దేవుడవునైనా, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, బలమైన దేవుడు, ఘనమైన దేవుడవు యేసయ్యా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదని ప్రభువా, మీరు మాత్రమే సజీవుడవని ప్రభువా. నీ పాదముల యొద్ద మొర్ర పెడుతూ ఉన్నాను, స్తుతిస్తూ ఉన్నానయ్యా. నా పట్ల కార్యము, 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 అద్భుతము జరిగించండి దేవా.
ఈ మనుషులు, ఈ వైద్యులు ఎన్నెన్నో చేసిన గాని నా ప్రాణము, నా దేహము నీ స్వాధీనం కదయ్యా. నా స్వామి, నాలోని ఉంటూ నా కాపరిగా నిలిచావయ్యా.